మధుమేహం అంటే ఏమిటి డాక్టర్ గారు?
మధుమేహం, డయాబెటీస్ మెలిటస్ అనేది అందరికీ తెలిసిన మెటబాలిక్ డిసార్డర్. ప్రీవియస్లీ మనకు తెలిసిందే, డయాబెటీస్ మెలిటస్ అంటే షుగర్ వ్యాధి అనేది 60 ఏళ్ళు దాటితే వచ్చేది. కానీ ఇప్పుడు మనం చూస్తున్న పరిస్థితిలో it has become a lifestyle disorder. అంటే 30 ఏళ్ళ వాళ్ళకి, 40 ఏళ్ళ వాళ్ళకి కూడా ఏజ్తో నిమిత్తం లేకుండా చాలామందికి డయాబెటీస్ అనేది మనం చూస్తూ ఉన్నాము. లైఫ్ స్టైల్ డిసార్డర్ అని ఎందుకని చెప్తున్నానంటే, ఇదివరకు కంటే ఇప్పుడు ఎందుకు కేసులు పెరుగుతున్నాయంటే, because of the lack of exercise వల్ల కానీ, ఒబిసిటీ వల్ల కానీ, మనకుండే స్ట్రెస్ వల్ల కానీ, మనం తీసుకునే ఆహార నియమాల్లో తేడాలు రావడం వల్ల కానీ, లేదు ఈ జంక్ ఫుడ్స్, ఫాస్ట్ ఫుడ్స్ తీసుకోవడం వల్ల కానీ, మరియు టైంకి తినకపోవడం వల్ల చాలామందికి ఈ షుగర్ వ్యాధి అనేది మనం చూస్తూ ఉన్నాము. షుగర్ వ్యాధి వల్ల ఏమవుతుందంటే బ్లడ్లో గ్లూకోజ్ లెవెల్స్ ఎక్కువ అవుతాయి. గ్లూకోజ్ లెవెల్స్ ఎక్కువైనప్పుడు అవి సార్బిటాల్ అనే ఒక కెమికల్ ఎక్కువగా ఫామ్ అవుతుంది. దానివల్ల రక్తనాళాల్లో కొన్ని మార్పులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. దీనివల్ల ఏమవుతుందంటే ఏ పార్ట్కైనా ముఖ్యమైన పార్ట్స్ లైక్ హార్ట్కి కానీ, బ్రెయిన్కి కానీ, కిడ్నీకి కానీ, ఐకి కానీ అందాల్సిన ఆక్సిజన్ సప్లై అందకపోవడం వల్ల, అందాల్సిన న్యూట్రిషన్ అందకపోవడం వల్ల వాటిల్లో డ్యామేజ్ వచ్చే అవకాశం ఉంది. సో ఈ డయాబెటీస్ మెలిటస్ వల్ల ఎలాగైతే మనము హార్ట్ ప్రాబ్లమ్స్, కంటికి కూడా చాలా సమస్యలు వచ్చే అవకాశం ఉంది. దానిలో ముఖ్యంగా మనం చెప్పుకోదగ్గది డయాబెటిక్ రెటినోపతి. ఈ డయాబెటిక్ రెటినోపతి అనేది యూజువల్గా డయాబెటీస్ వచ్చిన కొన్ని సంవత్సరాలకి కొన్ని స్టార్ట్ అవ్వదు. సో what ever ఈ రెటినా ప్రాబ్లమ్స్ అన్నిటితో ఉన్న ప్రాబ్లం ఏంటంటే, once the vision lost, it cannot be reversed. అంటే మనకి ఏదైతే చూపు తగ్గుతుందో రెటినా ప్రాబ్లం వల్ల, అది మనం రివర్స్ చేసే అవకాశం లేదు. So just we can delay the progression of the disease or we can prevent the blindness due to diabetic retinopathy. So మనకి అవగాహన ఉంటేనే మనము కంటి డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవాలని తెలుస్తుంది. తద్వారా టైమ్లీ ఫాలోఅప్ వెళ్ళడము, టైమ్లీ ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల ఈ అంధత్వం అనేది, బ్లైండ్నెస్ అనేది మనం ప్రివెంట్ చేసేదానికి అవకాశం ఉంది.